రాష్ట్ర ఖజానాను పెంచేందుకు గాను ఆదాయ వనరులపై కూటమి సర్కార్ దృష్టి సారించింది. ఈ నెల ముప్పైన వివిధ జిల్లాల కలెక్టర్లు, రిజిస్ట్రేషన్ ఐజీలతో రెవెన్యూ శాఖ ఉన్నతాధికారుల సమావేశం కానున్నారు. భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపుపై చర్చించనున్నారు. ఈ సమావేశం తర్వాత భూముల రిజిస్ట్రేషన్ కు సంబంధించి నిర్ణయం తీసుకోనున్నారు. జనవరి ఒకటి నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచే అంశాన్ని ప్రభుత్వం వాయిదా వేసింది. దీంతో ఏపీలోని పలు రిజిస్ట్రేషన్ల కార్యాలయాల వద్ద రద్దీ నెలకొంది. రాష్ట్ర ఖజానాను పెంచుకునేందుకు గాను ఆదాయ వనరులపై కూటమి సర్కార్ దృష్టి సారించింది. ఈ నెల ముప్పైన వివిధ జిల్లాల కలెక్టర్లు, రిజిస్ట్రేషన్ ఐజీలతో రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు సమావేశం కానున్నారు. రైట్, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ లో అందిస్తారు. హరీష్, అప్డేట్స్ ఏంటి?
సౌజన్య, ఏపీలో రిజిస్ట్రేషన్ ఛార్జీల పెరుగుదలకు సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటికే కసరత్తు ప్రారంభమైంది. జనవరి ఒకటి నుంచి నూతన రిజిస్ట్రేషన్ ఛార్జీలు అమలులోకి వస్తాయని చెప్పి కూడా ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం ఉంది. అయితే ఆఖరి నిమిషంలో రిజిస్ట్రేషన్ ఛార్జీలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కొంతవరకు కూడా సాంకేతికపరమైనటువంటి ఇబ్బందులు ఎదురైనటువంటి నేపథ్యంలో భూముల ధరల రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపుదలకు సంబంధించినటువంటి అంశంపైన ప్రభుత్వం కసరత్తుని మరింత ముమ్మరం చేసింది. అయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీల పెరుగుదలకు సంబంధించినటువంటి అంశంపైన పెద్ద ఎత్తున ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో ధరల పెరుగుదలకు సంబంధించి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరుగుదలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రభుత్వం ఫోకస్ పెట్టిందన్నటువంటి ఒక ప్రచారం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఆయా రిజిస్ట్రేషన్ కార్యాలయాల దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రజెంట్ అయితే కొంతవరకు కూడా రద్దీ పెరిగినట్టే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే గత ఐదేళ్లలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి సిచ్యువేషన్స్ ఇవన్నీ చూసుకుంటే కనుక కొంత గందరగోళమైనటువంటి వాతావరణం ఏర్పడినప్పటికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూములకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్స్కి సంబంధించినటువంటి ఛార్జెస్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ధరలు పెరుగుతాయి అన్నటువంటి ఒక ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే జనవరి ఒకటి నుంచి నూతన ఛార్జీలు అమల్లోకి వస్తాయని చెప్పి కూడా అందరూ భావించారు. అయితే ఇప్పుడు ఆఖరి నిమిషంలో ఇప్పటి వరకు కూడా ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి అంశం అంశం పైన ప్రస్తుతం ప్రభుత్వం చర్చ ఇంకా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగా ఈ నెల ముప్పై తేదీన మరో కీలకమైనటువంటి సమావేశం కూడా జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ముప్పై తేదీన జరిగేటువంటి సిచ్యువే కీలకమైనటువంటి సమాచార సమావేశం తర్వాత భూముల ఛార్జీలకు సంబంధించి రిజిస్ట్రేషన్ ఛార్జీల పెరుగుదలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే, గత ఐదేళ్లతో పోల్చుకుంటే ఇప్పుడు రాజధానికి సంబంధించినటువంటి అంశాలపైన క్లారిటీ వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి అంశంపైన, ధరల పెరుగుదలకు సంబంధించినటువంటి అంశంపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఏపీలో రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపుదలకు సంబంధించినటువంటి అంశంపైన ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి స్టడీ చేస్తుంది. ముప్పై తేదీన జరిగేటువంటి వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్స్, రిజిస్ట్రేషన్ ఐజీలతో రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారుల సమావేశం కూడా జరగబోతుంది. ఆ సమావేశంలో భూముల రిజిస్ట్రేషన్ విలువలకు సంబంధించినటువంటి అంశంపైన చర్చ జరుగుతుంది. ఆ తర్వాత భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి ఛార్జీల పెరుగుదలకు సంబంధించి అంశంపైన ఒక నిర్ణయం వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ సమావేశంలోనే మరో కీలకమైనటువంటి అంశం కూడా చర్చకొచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. జనవరి ఒకటి నుంచి కూడా భూముల రిజిస్ట్రేషన్ అంశాన్ని పెంచాలన్నటువంటి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒకవైపు రెవెన్యూ సదస్సులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెవెన్యూ సదస్సులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీలకు సంబంధించి పెరుగుదలకు సంబంధించినటువంటి అంశంపైన ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఏపీలోని పలు రిజిస్ట్రేషన్ కార్యాలయాల వద్ద కూడా ఇప్పటికే ప్రత్యేకమైనటువంటి రద్దీ వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే ధరలు భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ ఛార్జెస్కి సంబంధించినటువంటి ధరలు పెరుగుతాయనేటువంటి ఒక ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో ఎక్కువ మంది తమ లావాదేవీలను పూర్తి చేసుకునేటువంటి క్రమంలో భాగంగా ప్రజెంట్ కాన్సన్ట్రేషన్ చేశారు. దీంతో రిజిస్ట్రేషన్ కార్యాలయాలలో ఉన్నటువంటి సందడి వాతావరణం ఒకసారిగా పెరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరికొన్ని రోజుల్లోనే మరి ధరలు పెరుగుతాయి, ఒకటో తేదీ నుంచి నూతన ధరలు అమల్లోకి వస్తాయన్నటువంటి ఒక ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు భూముల ధరలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కొంతవరకు కూడా జరిగినటువంటి ప్రచారం నేపథ్యంలో ఇప్పుడు ధరలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రత్యేకమైనటువంటి స్టడీ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ఏదైతే భూములకు సంబంధించినటువంటి ధరలకు సంబంధించినటువంటి పెరుగుదలకు సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రజెంట్ ప్రభుత్వ వర్గాల నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి సమాచారం రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ధరల పెరుగుదలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన జరిగేటువంటి సిచ్యువేషన్స్కి సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి స్టడీ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసింది. ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి కార్యాలయాల దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు కూడా కొంతవరకు కూడా రద్దీ వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే సందిగ్ధమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకటో తేదీ నుంచి జరిగేటువంటి ధరల పెరుగుదలకు సంబంధించినటువంటి అంశం పైన చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక రాబోయేటువంటి రోజుల్లో ధరల పెరుగుదలకు సంబంధించినటువంటి అంశం ఎలాంటి ప్రభావం చూపుతుంది అన్నటువంటి ఒక చర్చ కూడా మొదలైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రాజధానికి సంబంధించినటువంటి అంశం పైన కూడా ఒక క్లారిటీ వచ్చినటువంటి నేపథ్యంలో కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటు కోస్తా రా ప్రాంతాల్లో ఒక ధర ఉండేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక రాయలసీమ వంటి జిల్లాల్లో కూడా ఒక రకమైనటువంటి ధరకు సంబంధించినటువంటి ధరలు ఉండేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయనేది కూడా చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు రెవెన్యూ సదస్సులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెవెన్యూ సదస్సులు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో రెవెన్యూ సదస్సుల్లో వచ్చేటువంటి అభ్యంతరాలకు సంబంధించి భూములకు సంబంధించినటువంటి ధరలకు సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా చర్చకు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ అక్కడ వచ్చేటువంటి అభ్యంతరాలు కావచ్చు, అక్కడ వచ్చేటువంటి సలహాలు సూచనలు కావచ్చు, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకున్న తర్వాత వాటిని ఆధారంగా చేసుకుని ఆయా జిల్లాల్లో ఉండేటువంటి సిచ్యువేషన్స్ని మానిటర్ చేసుకుంటూ అక్కడ జరిగేటువంటి పరిస్థితులను, భూములకు సంబంధించినటువంటి లావాదేవీలకు సంబంధించి క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి అంశాలు, అక్కడ జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి మండల స్థాయిలో ఉన్నటువంటి స్థలాలకు సంబంధించినటువంటి డిమాండ్, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కూడా బేరేజ్ వేసుకుంటూ ప్రభుత్వ యంత్రాంగం ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ఇంకా స్టడీ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. రెవెన్యూ సదస్సుల ద్వారా వచ్చేటువంటి అభ్యంతరాలు కావచ్చు, రెవెన్యూ సదస్సులో ఉత్పన్నమయ్యేటువంటి కొత్త డౌట్స్ కావచ్చు, అవన్నీ కూడా ల్యాండ్కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా కొంతవరకు ప్రభావం చూపించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు దీనికి సంబంధించినంత వరకు కూడా నూతన రిజిస్ట్రేషన్ ఛార్జెస్కి సంబంధించినటువంటి అంశాలు, నూతన రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి విలువలు, వీటన్నిటిని కూడా మరింత బేరీజ్ వేసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం ఎలా ఉండబోతుంది, జనవరి ఒకటి నుంచి జరిగేటువంటి లావాదేవీలకు సంబంధించినటువంటి ప్రభావం ఎలా ఉండబోతుంది, లేదంటే జనవరి ఒకటిన రిజిస్ట్రేషన్ ఛార్జీలకు సంబంధించినటువంటి పెంపుదలకు సంబంధించినటువంటి అంశం కొంతవరకు వాయిదా వేసుకునేటువంటి సిచ్యువేషన్ కనిపించేటువంటి పరిస్థితులు ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రభుత్వ యంత్రాంగం, రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించినటువంటి అధికారుల నుంచి వచ్చేటువంటి ఆదేశాలు ఎలా ఉండబోతున్నాయి, అటు రెవెన్యూ శాఖకు సంబంధించి రెవెన్యూ సదస్సుల ద్వారా వచ్చేటువంటి సిచ్యువేషన్స్, ఇక రాబోయేటువంటి రోజుల్లో భూముల ధరలకు సంబంధించినటువంటి అంశాలు ఎలా ఉంటాయి అన్నది కూడా ఇప్పుడు చర్చనీయాంశం కాదు. ఇప్పుడు కృష్ణా గుంటూరు జిల్లాలను తీసుకుంటే కనుక ఇక్కడ భూములకు సంబంధించినటువంటి ధరలు భారీ ఎత్తున అమాంతం పెరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు వాటిని దృష్టిలో పెట్టుకొని మార్కెట్ రేటుకి సంబంధించినంత వరకు ధరలు ఒకవైపు ప్రభుత్వం రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఛార్జెస్ సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా ఉండాలన్నటువంటి ఒక నిబంధన కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు దాన్ని బేరీజ్ చేసుకుంటే కనుక ఇప్పుడు ఈ రెండు జిల్లాల్లో భారీ ఎత్తున ధరలకు సంబంధించి రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఛార్జెస్, ధరలకు సంబంధించి భూముల క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువగా ఉండేటువంటి సిచ్యువేషన్. సో వాటి అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం తీసుకునేటువంటి ధరలకు సంబంధించినటువంటి నిర్ణయం ఎలా ఉంటుంది, వీటికి సంబంధించి రాబోయేటువంటి రోజుల్లో తీసుకునేటువంటి కార్యాచరణ ఎలా ఉంటుంది, రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఛార్జెస్కి సంబంధించినటువంటి అంశాల్లో ప్రభుత్వం కార్యకలాపాలు ఏ విధంగా ముందుకు వెళతాయి, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి హామీస్ కూడా పరిగణలో తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి చర్యలు, వీటికి సంబంధించినటువంటి భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలు, ఇప్పటికే ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్, జిల్లాలకు సంబంధించి జరిగినటువంటి క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి లావాదేవీలు, ఇటు ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయానికి సంబంధించినటువంటి అంశాలు, ప్రభుత్వం నిర్వహించేటువంటి రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఛార్జెస్లో ప్రభుత్వ ఖజానాకి అందేటువంటి ఆదాయం ఎలా ఉండబోతుంది, ఇప్పటికే రాజధాని నిర్మాణానికి సంబంధించి కావచ్చు, ఇతర అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు, వీటన్నిటిపైన కూడా ఆ కాన్సన్ట్రేషన్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక రాబోయేటువంటి రోజుల్లో వీటికి సంబంధించి భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలు ఎలా ఉంటాయన్నది కూడా ఇప్పుడు చర్చగా మారింది. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజధానికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, పోలవరంకి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినటువంటి నేపథ్యంలో ఈ ధరలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాలు వీటిని పరిగణలోకి తీసుకుని ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో చేయాల్సినటువంటి భవిష్యత్తుకు సంబంధించినటువంటి కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలు వీటన్నిటిని కూడా మరింత స్ట్రీమ్లైన్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే పెద్ద ఎత్తున ధరలు పెరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు ఖజా ప్రభుత్వ ఖజానాకు వచ్చేటువంటి ఆదాయానికి సంబంధించినటువంటి అంశాలు వీటన్నిటిని కూడా పరిగణలో తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో వీటిని ఏ విధంగా ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో ఎలాంటి ధరలకు సంబంధించినటువంటి ప్రభావం ఉంటుంది, వీటి వల్ల సామాన్య మధ్యతరగతికి సంబంధించినటువంటి ప్రజానీకం పైన ఎలాంటి భారం ఉంటుంది, భూముల ధరలకి ఏ విధంగా డిమాండ్ ఏర్పడుతుంది, ఆ డిమాండ్ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా పైన ఎలా ఉంటుంది, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా దృష్టి సారించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఛార్జెస్ పెరగ పెంచాలని చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించినటువంటి అంశం ఏ విధంగా ప్రభావం చూపించబోతుంది, రాజధానికి సంబంధించినటువంటి అంశాలు కృష్ణా గుంటూరు జిల్లాలతో పాటు ఇటు ఏలూరు ఇటు ప్రకాశం జిల్లాకు సంబంధించి, అదేవిధంగా నెల్లూరు సరిహద్దు ప్రాంతం, మద్రాసు సరిహద్దు ప్రాంతానికి సంబంధించి ఇటు శ్రీకాకుళం వరకు కూడా ఎలాంటి భూములకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఛార్జెస్కి సంబంధించినటువంటి ప్రభావం ఉంటుంది, ఆ ప్రభావం వలన రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు వచ్చేటువంటి ఆదాయం ఎలా ఉండబోతుంది, దాని ప్రభావం సామాన్య సామాన్య ప్రజానీకానికి సంబంధించి రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఛార్జెస్కి సంబంధించినటువంటి అంశాలపైన ఎలా ముందుకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది, వీటన్నిటిపైన ఒక రకమైనటువంటి ఉత్కంఠ ఉన్నటువంటి నేపథ్యంలో అటు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. రెవెన్యూ సదస్సులో వచ్చేటువంటి అభ్యంతరాలకు సంబంధించి అక్కడ వచ్చేటువంటి సలహాలు సూచనలకు సంబంధించినటువంటి అంశాలు వీటన్నిటిని కూడా బేరీజు చేసుకుని ముందుకు వెళ్లాల్సి ఉంటుంది.
Right
కాబట్టి జనవరి ఒకటో తేదీన ప్రస్తుతానికి పెంచాలనుకున్నటువంటి ధరలకు సంబంధించినంత వరకు కొంతవరకు బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. తర్వాత ప్రభావం ఎలా ఉంటుంది, రిజిస్ట్రేషన్ ధరలకు సంబంధించినటువంటి అంశాలు ఎలా ఉంటాయి అన్నది కూడా ఇప్పుడు మనకి చర్చనీయాంశంగా మారింది పరిస్థితి మనకు కనిపిస్తుంది ఏపీలో.
right thank you Harish.